పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గం పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీకృష్ణ రామగుండం పట్టణంలో 100 పడకల ESI dispensary కావాలి, అంతర్గాంలో నూతనంగా ఏర్పాటు చేసిన ఎయిర్పోర్ట్ కావాలని, రామగుండం టు మణుగూరు నూతనంగా ఏర్పాటు చేసిన రైల్వే మార్గాన్ని మరియు రామగిరి ప్రాంతాన్ని పర్యాటక కేంద్రం చేయాలని పార్లమెంట్లో ప్రస్తావించి ఆ యొక్క ప్రాజెక్టులకు నిధులు కూడా మంజూరు చేయించడం జరిగిందని Secunderabad division railway committee member Anumasa Srinivas jeans Ramagundam తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
కాన్స్టిట్యున్సీ ప్రాంతాన్ని, మన రామగుండం కాన్స్టిట్యున్సీ ప్రాంతాన్ని అభివృద్ధిలో బాటలో నడపాలని, అభివృద్ధి చేయాలని మన పెద్దపల్లి పార్లమెంట్ సభ్యులు శ్రీ గడ్డం వంశీకృష్ణ గారు పట్టుదలతో, కృషితో వారు పార్లమెంట్లో నిరంతరం పోరాడి ఆ యొక్క ప్రాజెక్టుల కొరకు మన రామగుండం ప్రాంతానికి ముఖ్యమైనటువంటి ప్రాజెక్టులు రావాలని పార్లమెంట్లో ప్రస్తావించి ఆ యొక్క ప్రాజెక్టులను తీసుకురావడం జరిగినది. ఆ యొక్క ప్రాజెక్టులు రామగుండం నుండి మణుగూరు రైలు మార్గము మరియు అంతర్గాంలో నూతనంగా ఏర్పాటు చేస్తున్నటువంటి ఎయిర్పోర్టు, రామగిరి కిలా పర్యాటక కేంద్రంగా చేయాలని, అంతేకాకుండా రామగుండం పట్టణంలో ESI dispensary 100 పడకల ప్రాజెక్టును, ఈ యొక్క ప్రాజెక్టులను తీసుకురావడానికి కృషి చేసినటువంటి మన పెద్దపల్లి ఎంపీ వంశీకృష్ణ గారు ఈ యొక్క ప్రాజెక్టుల ద్వారా మన పెద్దపల్లి కాన్స్టిట్యున్సీ, రామగుండం కాన్స్టిట్యున్సీ ప్రజలకు భారీ నిరుద్యోగ సమస్య తగ్గుతుంది. అంతేకాకుండా ఈ యొక్క ప్రాంతాలకు మంచి కనెక్టివిటీ పెరుగుతుంది. ఆ యొక్క ప్రాజెక్టులను తీసుకురావడానికి కృషి చేసినటువంటి మన పెద్దపల్లి పార్లమెంట్ సభ్యులు శ్రీ గడ్డం వంశీకృష్ణ గారికి ప్రత్యేక ధన్యవాదములు తెలియపరుస్తున్నాం.